అమెరికా భూభాగాన్ని సైతం తాకేలా రూపొందిస్తున్న బాలిస్టిక్ క్షిపణి తయారీలో భాగంగా ద్రవీకృత రాకెట్ ఇంజన్ తుది పరీక్షను ఉత్తర కొరియా నిర్వహించింది. సుదూర ప్రాంతాల్లోని లక్ష్యాలను సైతం ఢీకొట్టేందుకు ఉత్తర కొరియా దీర్ఘశ్రేణి క్షిపణులను అభివృద్ధి చేస్తోంది. ఇందులో భాగంగా నిర్వహించిన ద్రవీకృత ఇంధన రాకెట్ ఇంజిన్ తుది పరీక్షను అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ సమక్షంలో ఉత్తర కొరియా సైన్యం నిర్వహించింది. కార్బన్ ఫైబర్తో రూపొందించిన ఈ రాకెట్ ఇంజిన్ తొమ్మిదవది. గతంలో రూపొందించిన మోడళ్ల కంటే శక్తివంతమైందని ఉత్తర కొరియా అధికారిక వార్తా సంస్థ కేసీఎన్ఏ తెలిపింది. రాకెట్ ఇంజిన్ను అభివృద్ధి చేస్తున్న పరిశోధనా సంస్థను కిమ్ సందర్శించిన వారం తర్వాత ఈ వివరాలను అధికారికంగా వెల్లడించింది. భవిష్యత్తు తరం క్షిపణిలో కొత్త రాకెట్ ఇంజిన్ను ఉపయోగించనున్నట్లు కేసీఎన్ఏ తెలిపింది. తుది దశ రాకెట్ ఇంజిన్ పరీక్షపై కిమ్ సంతృప్తి వ్యక్తం చేసినట్లు వివరించింది. ఉత్తర కొరియా అణుశక్తిని విస్తరించాలన్న తన లక్ష్యంలో ఇదో కీలకమైన మార్పుగా ఆయన అభివర్ణించినట్లు కేసీఎన్ఏ వివరించింది.